కృతజ్ఞత తెలియజేసుకుంటూ చెప్పండి చదువుకోవడం ఒకసారి చదువుకో అందరూ మీ పేరు మీరు ఎవరి పేరు చెప్పుకోండి మీరు అందరూ మీరు పైకి మీ ప్రెసిడెంట్ గారు మీకు దక్కేస్తారు گانا جاری ہے انا میرا پکڑا نا کچھ کچھ انا میرا انت او انوار دے سکنے ایکو گنے راپڑا راڑی والا کالوں نے ایکو گنے ప్రైవ్ నివాసంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు లక్షల కోట్ల విషయం నుంచి యాక్షన్లు పెట్టి రెండు ఇంట్లో పెట్టుకోవాలి పెట్టుబడి కింద యాభై లక్షలు డబ్బులు పెట్టుకోవాలంటే డూస్ కావాలి కానీ యాభై లక్షలు బాగాలను పెట్టుకోవాలంటే ఆ పెట్టుకుంటే జాగ్యంగా జరుగుతుంది అలా ఆయన దాస్తులు అనేది బాగుంటుంది మరి ప్రతి సంవత్సరం కూడా

రోజుకి దాదాపు ఇరవై గంటలు మేచేచ్చే నా గెలుపుకి మా హుసేను ఆయన కూడా అధ్యక్షులుగా నేర్చుకున్నందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హుసేను యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేణుగోపాల్ గారు అదేవిధంగా స్టేజీ మీద ఉన్నటువంటి అందరి ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యవర్గ సభ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ ఇది పదవి కాదు అలంకరణ కాదు బాధ్యత అనే పదవులకి నిర్వచనం తీసుకొని మీరందరూ మీద పెట్టినటువంటి బాధ్యతను మీరు తప్పకుండా తీసుకుని నిర్వర్తించే రోజు ఆ పదవికి వల్ల తీసినట్టు ఉంది మదం అందరి కోసం అందరితో పెట్టిన మాత్రం మాత్రమే ఆ పదవిని రాణిస్తారు కాబట్టి ఈ ఎంత మంది ఆత్మీయంగా గెలిపించి మిమ్మల్ని ఏకీక్రీగా ఎన్నుకున్నారో దాన్ని వంద తెచ్చిన ఎప్పుడంటే దిగిపోయే రోజు మళ్ళీ మీకు సన్మానం చేయాలి అది అసలు నిజమైన రోజు అందరూ అభినందిస్తారు బోకేలు ఇస్తారు సేల్వాలు ఇస్తారు ఇది కాదు దిగిపోయే రోజున కాదు ఇటువంటి వ్యక్తి ఇంకో కొంత సంవత్సరం కొద్ది సంవత్సరాలు ఉంటే అని అనుకున్న రోజు ఆ పదవికి మీరు వద్ద తెచ్చినట్టు కాబట్టి ఆ విధంగా మీరు వృద్ధి తేవాలని మీ సమస్యలు చాలా ఉన్నాయి గతంలో కూడా ఒకసారి ఇంట్లో కూడా జరిగింది అందరు కూడా ఈరోజు హ్యాండ్మేడ్ కన్వర్క్ అయిపోయి మెషర్మెంట్తో వచ్చేటువంటి టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతున్న రోజుల్లో మీరు దీని మీదనే ఆధారపడి ఇది తప్ప వేరే వ్యాపారం చేయలేక మీరు చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి సార్లు కూడా ఉద్దేశం జరిగింది దీని గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హ్యాండ్ అయితే మనం వేణుగోపాల్ గారికి బాగా దీని అవగాహన ఉంది కాదు దీంతో నిర్ణయం కూడా తీసుకునే ఆలోచనలో కూడా ఉన్నారు అయితే ఎంత ఏదైనా కళ అనేది ఆర్ట్ అనేది ఒక వరం ఇది మీరు కులానికో ఒక మతానికో ఒక వర్షానికి కాదు ఆర్ట్ అనేది మానసిక మనసుకు సంబంధించింది అటువంటి ఆర్తిని పురిపుచ్చుకొని మీరందరూ కూడా దాన్ని అంటే చాలా సెన్సిటివ్ పెద్ద వస్తువులు తయారు చేయడం చాలా ఈజీగా చిన్న వస్తువులు తయారు చేయడం చాలా కష్టం అటువంటి మైక్రో లెవెల్లో ఉండేటువంటి దాన్ని మీరు కూడా నైపుణ్యం పొంది దాన్నే బుద్ధిగా మార్చుకొని దాన్నే జీవనోపాధిగా మార్చుకొని ఈరోజు మీరు దాదాపు పదహారు లక్షల మంది పదహార లక్ష అరవై రెండు వేల మంది ఈరోజు ఏంటంటే ఆధార ప్రిపేర్ చేస్తున్నారంటే ఇది తినదిన అభివృద్ధి చెందేటువంటిది ఏంటంటే బంగారం అనేది అందరికీ ఇష్టమైనటువంటిది ఎవరైనా డబ్బులు దాచి పెట్టుకున్న దానికంటే కూడా బంగారం పెట్టుకుంటే ఇంట్లో అందరికీ ఒక ఉండదు కాబట్టి ఒకప్పుడు ఆడవాళ్ళని బంగారం వేసుకున్న మగవాళ్ళని ఆడవాళ్ళ కంటే ఎక్కువ చేసుకుంటున్నారు కాబట్టి ఎప్పుడు డిమాండ్ ఉండేది బంగారం కాబట్టి అటువంటి దాచి సెలెక్ట్ చేసుకునే దానికి వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నారు ముఖ్యంగా ఈ కార్యవర్గ సభ్యులు మా వేణుగోపాల్ గారు కావాలలో కమ్యూనిటీ జరిగింది తప్పకుండా నా కూడా మీకు కావలి అంటే ఒకే సెంటర్గా గుట్టాది పెద్దగా ఉంది తొందరలోనే కాబోలి ఆర్ఎంపి గెస్ట్ హౌస్ పక్కన ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన ఆర్ఎంపి గెస్ట్ హౌస్లో నలభై అడుగుల లోతు పెట్టి కాంప్లెక్స్ నేనే కావాలి మున్సిపాలిటీ బంగారంగంలో భద్రత కాబట్టి మొన్నటి రోజునే కలెక్టర్ గారు నేను కూడా మాట్లాడుకోవడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్దీ ఆఫీస్ అంతా కూడా ట్రెండ్న కరెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చాడు కావల మున్సిపాలిటీ షాపులు కడుతుంది ఎంఆర్ఓ ఆఫీస్ స్టార్టింగ్ కానించి ఆర్డీ బాబీస్ ఎండింగ్ వరకు కూడా మొత్తం కూడా షాపులకి వెళ్ళి మున్సిపాలిటీ ద్వారా రెండుకి ఇవ్వబోతున్నాం అయితే ఆ రెండులో అందరం రకరకాల వ్యాపారస్తులకు ఇవ్వబోతున్నాం కానీ బంగారంగంలో ఒక ప్రత్యేకత ఉండాలన్న ఆలోచనతో ఆర్ఎబీ ఎస్ఎస్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాన్ని బంగారంగ కేటాయించడం జరిగింది అభివృద్ధి చెందాలి కావాలని అభివృద్ధి చెందాలని అందరికీ వ్యాపారాలు రావాలి అందుకోసమే కావాలను సుకరీకరణంగా మార్చే క్రమంలో కాలుపులు ఎక్కడైతే ప్రభుత్వ ఆఫీసులు ఉన్నాయో వాళ్ళ ముందరికీ కూడా షాపులు కట్టి రెంటకి వాళ్ళని ఆలోచన చేశాం అదేవిధంగా జనతాపేటలో దాదాపు ఇటు ఇస్తే ఇటువైపున తెలుగు కమ్యూనికేషన్ కోఆపరేటివ్ బ్యాంకులు ఉంటే అంతా ఎంక్ జరిగిపోయి అన్యాయకాలపై టౌన్కి అందంగా లేకుండా పోతుంటే ఈరోజు దాదాపు మూడు వందల యాభై షాపులు రోడ్డు రెండో కడుతున్నాం దాంతో మార్కెట్లు సెల్ఫోన్లు గార్మెంట్స్ స్టాల్స్ లేదా మెకానిక్ షెడ్స్ స్పేర్ పార్ట్ సెలర్స్ ఇలా అన్ని రకాలుగా అంత పచ్చి పది పది ఇరవై షాపులు సముదాయంగా పెట్టి దాన్ని కూడా తొందరలోనే శంకుస్థాపన కూడా చేయబోతున్నాం దాదాపు కావాలలో మళ్ళా కొత్తగా షాపులు